Kavali M L A Ramireddy Pratap Kumar Reddy సమక్షంలో దగదర్తి మండలం ఐతంపాడు బోడుగుపాడు చెందిన పలువురు వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వారిని పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పారు. దగదర్తి మండల వైసీపీ కన్వీనర్ దగదర్తి ఎంపీపీ తాళ్ళూరి ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో మహేష్ నాయుడు, మోహన్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, గున్నం రెడ్డి, హరికిషోర్ రెడ్డి తదితరుల ఆధ్వర్యంలో వీరు వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా దగదర్తి ఎంపీపీ తాళ్ళూరి ప్రసాద్ నాయుడు, యువ నాయకుడు మహేష్ నాయుడు మాట్లాడుతూ రాబో ఎన్నికల్లో Kavali ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి భారీ మెజార్టీ తెస్తామని వివరించారు. అందుకోసం కలిసికట్టుగా కృషి చేయడం జరుగుతుందని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
Okay sir, okay sir, okay sir. పక్కన పక్కన అన్న. ఓకే ఓకే సార్, వెనక జరగనా. Okay sir, okay sir.
Dagadarthi మండలం ఐతంపాడు, బాడులపాడు.
మీ అందరికీ పరిచయస్తుడు ప్రతాపన్న పక్కనే కూర్చొని ఉన్న పక్కనే నిల్చొని ఉన్నాడు.
ఈరోజు మా నాయకులు మోహన్ రెడ్డి కానీ మహేష్ కానీ వీళ్ళందరూ ప్రోద్బలంతో, వీళ్ళందరూ హరన్న, వీళ్ళందరూ మేము యూనిట్గా ఒక యూనిట్గా పనిచేస్తా ఈరోజు ఇన్ని కుటుంబాలను టీడీపీని అక్కడ భూస్థాపితం చేసేదానికి మా దగదర్తి మండలంలో వాళ్ళు ఏదో చాలా ప్రోద్బలం బలస్తున్నారు, మా పిల్లలందరూ వస్తే కాళ్ళు చేతులు తీసేస్తామని వాళ్ళందరూ కాళ్ళు చేతులు తీసేదానికి కూడా ఎవడు తాటాకు చెప్పులు భయపడటం లేదు.
మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు కూడా ప్రతాపన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నాను.
ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వస్తున్నారు. వాళ్ళు టీడీపీ ప్రభుత్వం చేసే హరాస్మెంట్లకి దాని గురించే మా పార్టీలోకి వచ్చి మా జగన్మోహన్ రెడ్డి చేసేది, మా ప్రతాపన్న చేసే అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మన పార్టీలో చేరతామని చెప్పి మేము చేసేవి కూడా లోకల్ నాయకుల్లో మేము కూడా వాళ్ళకి అంత ఇంత తోడ్పాటు సహాయం చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఇంకా వస్తాయి. ఇందాక దగదర్తిలో కూడా ఏదో కాళ్ళు చేతులు నరికేస్తామని చెప్పి పెద్ద మైకుల్లో కూడా స్పీచ్ పెట్టారు. మీకు కూడా పత్రికా విలేకరులకు కూడా తెలిసి ఉంటుంది. అది మీరు ఎక్కడ మా వాళ్ళు ఎక్కడ భయపడరు. మా ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి ఉన్న రోజులు మా మండల నాయకులకు కానీ మా ప్రజలకు కానీ మంచి ధైర్యం ఉంటుంది.
ఐతంపాడు, బాడుడుపాడు నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై కుటుంబాల వరకు మన రామిరెడ్డి ప్రతాపన్న కోసం ఆయన గెలిపే ధ్యేయంగా ఈరోజు ఇక్కడికి వచ్చి పార్టీలో జాయిన్ జాయిన్ అవ్వడం జరిగింది.
ఇంకా కూడా జాయినింగ్స్ కొనసాగుతాయి. ఇది ప్రతాపన్నను చూసి పైన మన జగనన్న చేసే మంచి పనుల వల్ల ఇవన్నీ కూడా అందరూ జాయినింగ్ ఉత్సాహంగా జరుగుతూ ఉంది. ప్రతాపన్నని దాదాపు నలభై వేలు మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మన హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపించుకొని మినిస్టర్గా చూడాలని మా అందరి కోరిక. అదే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నాం.